ఏంటండి, మాకు డైలీ వచ్చే కాల్స్లో ఫోర్ టు ఫైవ్ కాల్స్ వచ్చేసి నంద్యాల చెక్ పోస్ట్లో హౌస్ చూపించండి, హౌస్ చూపించండి అంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అండి. ఇది వచ్చేసి నంద్యాల చెక్ పోస్ట్లో ఉన్న two BHK house, కొత్త హౌస్ అనమాట. సో ఫస్ట్ మన ఛానల్ ఇంట్రో చేసుకొని తర్వాత ఈ హౌస్ గురించి మాట్లాడుకుందాం. ఓకే. సో గైస్, ఇది వచ్చేసి మనకు హౌస్ ముందు ఉండే ఫార్టీ ఫీట్స్ మట్టి రోడ్ అనమాట. ఇది వచ్చేసి మన హౌస్ వచ్చేసి మెయిన్ నార్త్ ఫేసింగ్ ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. నార్త్ ఫేసింగ్లో మన హౌస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నంద్యాల చెక్ పోస్ట్లో అవుట్ మన హౌస్కి బయట వచ్చేసి అవుట్పుట్ ఇలా ఉంటుంది చూసుకోండి. అండ్ మనం అయితే ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాము. సో ఇంట్లోకి వెళ్ళే దగ్గర వచ్చేసి మనకు స్లోప్ ఉందన్నమాట. డైరెక్ట్ కార్ పార్కింగ్ వెళ్ళే అంటే మనం ఇంట్లో పార్క్ చేసుకోవడానికి కూడా స్లోప్ ఉంది. అండ్ పక్కన మనకు వచ్చేసి గేట్స్ కూడా బాగున్నాయి స్టీల్ది. అండ్ బయట చూసుకోండి హౌస్ లుక్ అయితే ఉంటుంది. అండ్ పైన పీయూపీ వర్క్ చేయించారు, అది ఒరిజినల్ వుడ్ అయితే కాదు. ఇంకా రైట్ సైడ్లో మనం చూసుకుంటే మనకైతే ఒక చిన్న బాత్రూమ్ అయితే ఉంటుందండి. అండ్ పక్కనే స్టెప్స్ ఉంటాయి పైకి, సో చూసుకోవచ్చు. సో బాత్రూమ్ వచ్చేసి ఓపెన్ చేసి చూద్దాము. ఇది వచ్చేసి మనకు ఇండియన్ టైప్ అనమాట బాత్రూమ్ అనమాట. సో ఇండియన్ టైప్ బాత్రూమ్ ఇది. సో టైల్స్ వర్క్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బయట వచ్చేసి చూసుకుంటే హౌస్ మనం హౌస్కి అయితే బయట వీళ్ళంతా టైల్స్ అయితే చేయించారనమాట. దీనివల్ల ఏమవుతుందంటే పెయింట్ పోదు, బాగుంటుంది. అండ్ పక్కనే మనకు వచ్చేసి చిన్న బాల్కనీ లాగా స్పేస్ అయితే ఉంటుంది. ఇది మీకు లాస్ట్లో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి కింద మీకు కనిపిస్తుందా, ఇది వచ్చేసి బోర్ అండి. అండ్ పక్కనే ముందుకు వచ్చి చూసుకుంటే ఇది సంపు అనమాట. సో మనకు బోర్ ఉంది, సంపు ఉంది. అండ్ బయట వచ్చేసి కాలు కడుక్కోవడానికి ట్యాప్ కూడా పెట్టించారు వీళ్ళైతే, చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి మనం ఇలానే స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోదాము. సో లోపలికి వెళ్ళిపోతే చూసుకోవచ్చు టైల్స్ చాలా బాగున్నాయి. నాకైతే టైల్స్ బాగా నచ్చాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే వాల్కి అయితే డిజైనింగ్ అయితే చేయించారండి. అండ్ మనకు మెయిన్ స్విచ్ బోర్డ్ కూడా ఉంటుంది. అండ్ పీయూపీ మాత్రం నాకైతే బాగా నచ్చిందండి. ఎందుకంటే ఈ హౌస్కి మెయిన్ ప్లస్ పాయింట్ నాకైతే ఈ పీయూపీ బాగా నచ్చిందండి. ఎందుకంటే డిజైనింగ్ చాలా బాగుంది అండ్ లైటింగ్ బాగా ఇచ్చారు. అండ్ ఇందులో టీవీ వాల్ ఏరియా కూడా చూసుకోవచ్చు మీరు, ఇచ్చి పడేశారు. నాకైతే బాగా నచ్చింది టీవీ వాల్ ఏరియా. సో మీరైతే చూసుకోవచ్చు, నాకైతే బాగా నచ్చింది. అంటే సింపుల్గా నీట్గా చాలా బాగుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. సో మనం ఫస్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాము, లేదా రైట్ సైడ్లో కానీ వెళ్ళి చూద్దాం. బట్ నాకైతే టీవీ వాల్ ఏరియా మాత్రం బాగా నచ్చింది గైస్. సో ఫోటో షూట్ చేసుకునే వాళ్ళకి రీల్స్ కోసం చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ బీరువా పెట్టుకునే ప్లేస్లో వీళ్ళైతే లైట్ పెట్టించారు. సో చూసుకోవచ్చు అండి, ఇక్కడ బీరువా పెట్టచ్చు లేదా ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకు టీవీ వాల్ పక్కనే కూడా సేమ్ అండి లైట్స్ పెట్టించారు. So pink, blue, green three colours చాలా బాగున్నాయి. నైట్ టైం ఇది బాగుంటుంది లుక్. సో ఫస్ట్ వచ్చేసి మనం ఈ రూమ్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వాల్ చూడండి, పింక్ కలర్తో చాలా బాగా డిజైనింగ్ ఇచ్చారు. సో కలర్ చేంజ్ అవుతుంది ఏమనుకోద్దండి, ఎందుకంటే పైన ఉన్న ఎల్ఈడి లైట్కి కలర్ అనేది కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది. సో మనకు వచ్చేసి ఇక్కడ పైన చూసుకోవచ్చు పీయూపీ చాలా అంటే చాలా బాగుంది. ఈ హౌస్లో నాకు బాగా నచ్చింది మెయిన్ ఏంటంటే పీయూపీ అండి. సో పీయూపీ అయితే ఇచ్చి పడేశారు బ్లూ అండ్ ట్యాన్ కలర్ థీమ్తో.
చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా మనమైతే ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ చూపిద్దాము. ఇది వచ్చేసి western type attached bathroom. So plumbing work అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉంది చూడండి మనకు రైట్ సైడ్లో. ఇంకా ఇది అండి ఇలా ఉంటుంది, చూ చూసుకోవచ్చు. మనకి డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ఇలా ర్యాక్స్ అయితే ఉంటాయి. పైన వచ్చేసి ఏదైనా బరువైన వస్తువులు పెట్టుకోవడానికి కూడా పైన స్పేస్ అయితే ఉంది. ఇంకా ఈ బెడ్రూమ్ వచ్చేసి ఇంత అండి మీకు. సో చూసుకునవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి మనం అయితే ఇంకా బయటికి వెళ్ళిపోదాము. సో బయటికి వెళ్ళిన తర్వాత మనం వచ్చేసి మెయిన్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకు ఒక గేట్ అయితే ఉంటుంది, వెస్ట్ సైడ్ అనమాట. ఇది ఎంట్రీ గేటు, ఇది మీకు పెద్ద చూపించాల్సిన అవసరం లేదు. అండ్ దీని పక్కనే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉంటుంది. ఈ కిటికీ పక్కన వచ్చేసి మొత్తం వాల్స్ ఉంటాయి. అండ్ పక్కన చూసుకుంటే మీకు వచ్చేసి వాష్ బేసిన్ కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం ఒక సోఫా సెట్ పెట్టుకుంటే మనం టీవీ వాల్ ఏరియాలో కూర్చొని బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో చూసుకొని వాష్ బేసిన్ కూడా చాలా బాగుంది డిఫరెంట్గా. అండ్ దానికోసం సపరేట్గా టైల్స్ కూడా ఇచ్చారు back side. And kitchen, so kitchen పక్కనే మనం ఇందాక చెప్పిన మెయిన్ బెడ్రూమ్ అయితే ఉంటుంది. సో లోపలికి వెళ్దాము. ఇది వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ అండి. మనకి ఎదురుగా ర్యాక్స్ కనిపిస్తున్నాయి డ్రెస్సెస్ పెట్టుకోవడానికి. కబోర్డ్స్ చేర్చుకుంటే ఈ హౌస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కబోర్డ్స్ ఒకటే మిస్సింగ్ అనమాట. ఇక్కడ కూడా ఒక వాల్ చూసుకోవచ్చు, మనకు లైట్ గ్రీన్ కలర్లో మనకైతే చాలా బాగా అనిపిస్తుంది డిజైనింగ్ పరంగా కూడా. సో మనకు ఫోటోషూట్స్కి రీల్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వాల్ అయితే. సో ఇంకా ఫోటోషూట్ పిచ్చిన వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా. ఇంకా పీయూపీ కూడా చూసుకోవచ్చండి, చాలా బాగుంది. నాకైతే పీయూపీ మాత్రం మీ ఇంట్లో బాగా నచ్చింది. వీళ్ళైతే పీయూపీకి చాలా మంచిగా టైం అయితే తీసుకున్నారు. సో చాలా బాగుంది పీయూపీ అయితే. ఇంకా మనకు వచ్చేసి చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో మనకు వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే అనమాట. సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి వెస్ట్రన్ టైప్ సేమ్ అటాచ్డ్ బాత్రూమే. సో ప్లంబింగ్ వరకు టైల్స్ వర్క్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. పైన వచ్చేసి ఏదైనా వేస్టేజ్ సామాన్ పెట్టుకోవడానికి హోల్ అయితే ఉంది, దాన్ని మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇదండి రూమ్ ఇలా ఉంటుంది చూడండి, మాస్టర్ బెడ్రూమ్ రూమ్. సో చూసుకోవచ్చు, ఒకవేళ ఏసీ ఫిట్టింగ్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే మనం రైట్ సైడ్లో వాల్కైనా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి స్విచ్ బోర్డ్ ఏరియా ఈ రూమ్కి సంబంధించింది. ఇంకా మనం రైట్ సైడ్లో కొంచెం ముందుకు వెళ్తే మనకు వచ్చేసి కిచెన్ అండి. సో కిచెన్ వచ్చేసి కొంచెం చిన్నగా సింపుల్గా ఇచ్చారు. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఈ కిచెన్లో కొంచెం కబోర్డ్స్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ చూసుకోవచ్చు, మొత్తం మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని పెట్టుకోవడానికి కిచెన్లో స్పేస్ అయితే బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉందన్నమాట. అండ్ మనకు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకు వాష్ బేసిన్ ఉందన్నమాట. సో ఆల్రెడీ ట్యాప్స్లో ఫిట్ చేసి పెట్టారు. సో చూసుకోవచ్చు. సో మంచిగా గ్రానైట్ రాయితో చేయించారండి ఈ గ్యాస్ పెట్టుకునే ప్లేస్ని. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మనకు మిక్సీకి గ్రైండర్కి స్విచ్ బోర్డు ఉన్నాయి. అండ్ పైన చిమ్నీ పెట్టుకోవడానికి కూడా హోల్ అయితే ఉంది. అండ్ చిమ్నీకి కూడా మనం కనెక్షన్ కావాలంటే పైన పెట్టించారు వీళ్ళు. ఇంకా వెంటిలేషన్ కోసం కిచెన్లో వచ్చేసి ఒక కిటికీ అయితే అనమాట. సో నార్మల్గా చిన్న పెడతారు, వీళ్ళు పెద్ద పెట్టారు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్ కూడా కనెక్షన్ ఉంది. పక్కనే మనం చూసుకుంటే ఇది వచ్చేసి దేవుని గుడి అండి. సో ఏమనుకోద్దండి, రీసెంట్గా పెయింటింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆ బకెట్స్ అని ఇక్కడ పెట్టారు. సో సో తప్పుగా అనుకోద్దండి. ఇంకా దేవుని గుడిలో మాత్రం మంచి టైల్స్తో బాగా ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట వీళ్ళు.
ఇంకా ఇది అండి, ఇలా ఉంది పూజ గది అయితే. ఇంకా బయటికి వచ్చి చూసుకుంటే హాల్లో నాకైతే మళ్ళీ చెప్తున్నాను చెప్పి తిట్టుకోదండి, ఇక్కడ పీయూపీ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో రెగ్యులర్గా ప్రతి ఇళ్ళలో కొంచెం లైట్గా ఉంటుంది పీయూపీ, బట్ వీళ్ళు అలా కాకుండా చాలా బాగా ఇచ్చారు పీయూపీ అయితే, నాకు అది బాగా నచ్చింది. సో మీకు వచ్చేసి కొంచెం ముందుకు వచ్చి చూపిస్తానండి. ఇందాక మీకు చెప్పా కదా వెస్ట్ సైడ్ వచ్చేసి ఒక ఎంట్రీ ఉందని. సో ఇదే అండి ఆ ఎంట్రీ, చిన్న గేటు, టూ డోర్స్ ఉంటుంది. అండ్ పక్కనే మనకు వచ్చేసి చూసుకుంటే హౌస్ బయట motor board and current board రెండు ఉంటాయన్నమాట. సో ఇంకా మనకు వచ్చేసి బాల్కనీ లాగా చిన్న స్పేస్ అయితే ఉంటుంది, మనం పక్క ఇంటితో సంబంధం లేకుండా మనమైతే ఉండొచ్చు. అండ్ పక్కనే హౌసెస్ కూడా ఉన్నాయన్నమాట, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నాయి, ఆల్రెడీ జరిగినవి ఉన్నాయి. అండ్ ఇలా ఫోర్ చూసారా బిల్డింగ్స్ కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. సో మనకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి హౌస్ బ్యాక్ సైడ్లో చూసుకుంటే మనం బట్టలు వాష్ చేసుకోవడానికి ఇక్కడైతే ట్యాప్ ఉంది. అండ్ వాషింగ్ మిషన్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు మనం. సో చూసుకోవచ్చు, ట్యాప్ నుంచి వాటర్ కూడా వస్తాయి, ఆన్ చేసి చూపిస్తాను మీకు. సో వాటర్ ప్రాబ్లం కూడా లేదు. అండ్ మనకు వచ్చేసి వాషింగ్ మిషన్ కోసం ఇక్కడ స్విచ్ బోర్డ్ కూడా పెట్టారు. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇంటి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి, ఇంకా గ్యాప్ మీకు చూపిస్తాను. సో ఇదే అండి, మనకు పక్కా హౌస్తో సంబంధం లేకుండా మనకంటూ ఒక చిన్న కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో చూసారుగా, ఇంకా ఈ హౌస్ గురించి మొత్తం డీటెయిల్స్ అయితే మీకు ఇక్కడ పెట్టాను, ఒకసారి పాస్ చేసి మీరు అయితే మొత్తం డీటెయిల్స్ చూసుకోండి, ఓకేనా. మళ్ళీ డౌట్స్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే మేమైతే చెప్తాము. ఓకే, సో ఇక్కడ వచ్చేసి కనిపిస్తుంది స్క్రీన్ మీద, ఇదే మా కాంటాక్ట్ నెంబర్ అండి. సో మీరు వాట్సాప్ చేసిన మేమైతే మేమైతే డీటెయిల్స్ అని చెప్తాము. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు వచ్చి చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము తీసుకొచ్చి మేమైతే చూపిస్తాం అనమాట. సో ఇది అండి ఈ హౌస్ గురించి ఫుల్ డీటెయిల్స్ మొత్తము. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలంటే మాకైతే కొంచెం హెల్ప్ చేయండి. అదేం లేదండి, జస్ట్ చాలా సింపుల్. ఇలాంటి తక్కువ బడ్జెట్లో వీడియోస్ మేము పెట్టినప్పుడు మీకైతే రావాలంటే జస్ట్ మీరు చేయాల్సింది మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకుంటే ఇలాంటి వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. ఓకే అండి, బాయ్ అండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.